Hi friends, welcome to IVL Academy. ఈరోజు హిందూ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఒక ఆర్టికల్ను తీసుకొని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ఎలా ట్రాన్స్లేట్ చేయాలో తెలుసుకుంటూ మంచి ఇంగ్లీష్ నేర్చుకొని మంచి ఇంగ్లీష్ మాట్లాడడానికి ప్రయత్నిద్దాం. చూడండి, ముందుగా headline: with two new judges Supreme Court back to its full judicial strength. చూడండి, విత్ టూ న్యూ జడ్జెస్ అంటే ఇద్దరు కొత్త న్యాయమూర్తులతో, విత్ అంటే తో preposition. Supreme Court back to its full judicial strength. Supreme Court తన పూర్తి న్యాయ వ్యవస్థకు తిరిగి వచ్చింది, అంటే తన యొక్క పూర్తి సంఖ్య రావడం జరిగింది. ఇట్స్ అంటే దాని యొక్క, ఇక్కడ అపాస్ట్రఫీ లేదు కాబట్టి, టీ పక్కన అపాస్ట్రఫీ ఉంటే it is అవుతుంది. ఇక్కడ అపాస్ట్రఫీ లేదు కాబట్టి ఇట్స్ అంటే దాని యొక్క, ఫుల్ అంటే పూర్తి, జ్యుడిషియల్ స్ట్రెంగ్త్ అంటే న్యాయ వ్యవస్థ యొక్క మొత్తం సంఖ్య అని అర్థం చేసుకోవాలి. ఇక్కడ స్ట్రెంగ్త్ అంటే సాధారణంగా బలం, కానీ ఇక్కడ న్యాయస్థానం యొక్క పూర్తి సంఖ్య రావడం జరిగింది. అలాగే Justice N Kotiswar Singh is the first judge in the top court from Manipur. చూడండి, జస్టిస్ ఎన్ కోటీశ్వర్ సింగ్ మణిపూర్ నుండి ఉన్నత న్యాయస్థానంలో మొదటి న్యాయమూర్తి. చూడండి, is the first judge అంటే మొట్టమొదటి న్యాయమూర్తి, ఇన్ the top court అంటే సుప్రీంకోర్టులో, ఫ్రమ్ మణిపూర్, మణిపూర్ నుంచి ఉన్నత న్యాయస్థానంలో మొట్టమొదటి న్యాయమూర్తి. అలాగే Justice R Mahadevan who belongs to a backward community from Tamil Nadu will bring diversity to bench, collegium says. చూడండి, Justice R Mahadevan comma who belongs to a backward community from Tamil Nadu అంటే ఎవరైతే తమిళనాడు నుండి వెనుకబడిన వర్గానికి చెందిన వ్యక్తో అతనే ఆర్ మహాదేవన్ అని చెప్పాల్సి వచ్చినప్పుడు ఇక్కడ మనం హూ అనే రిలేటివ్ ప్రొనౌన్ రాయాల్సి ఉంటుంది. బిలాంగ్స్ అని రావడం జరిగింది, ఎందుకంటే మహాదేవన్ అనే వ్యక్తి సింగులర్ కాబట్టి బిలాంగ్స్ టు రావడం జరిగింది. అదే ఒకరికంటే ఎక్కువ ఉంటే, ఇక్కడ బహువచనం ఉంటే బిలాంగ్ టు అని వస్తుంది. Who belongs to backward community అంటే వెనకబడిన వర్గానికి చెందినటువంటి వ్యక్తి, ఫ్రమ్ తమిళనాడు. చూడండి, ఇక్కడ కామా ఉంది. ఈ ఎన్ కోటీశ్వర్ సింగ్ మరియు ఆర్ మహాదేవన్ ఇద్దరు కూడా will bring diversity to bench.
అంటే వీరిద్దరూ బెంచ్కు వైవిధ్యాన్ని తీసుకొస్తారని కొలీజియం సేస్, కొలీజియం చెప్పింది. న్యాయమూర్తుల యొక్క సమూహాన్ని కొలీజియం అంటారు. చూడండి, వివరాల్లోకి వెళ్తే President Draupadi Murmu on Tuesday appointed Justices N Kotiswar Singh and Justice R Mahadevan as Supreme Court judges. చూడండి, ప్రెసిడెంట్ ద్రౌపది ముర్ము అంటే రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ఆన్ ట్యూస్డే మంగళవారం నాడు అపాయింటెడ్ నియమించింది. చూడండి, ఇది V2లో ఉంది, అంటే పాస్ట్ టెన్స్లో ఉంది. Appoint V1, appointed V2, appointed V3. డితో కానీ ఈడీతో కానీ ఎండ్ అయినటువంటి V2 కానీ V3లను రెగ్యులర్ వర్బ్స్ అంటారు. ఇలాంటివి కూడా గుర్తుపెట్టుకోవాలి. అపాయింటెడ్ అనేది రెగ్యులర్ వెర్బ్. చూడండి, President Draupadi Murmu on Tuesday appointed అంటే ఆమె నియమించింది. Draupadi Murmu on Tuesday was appointed అని ఉంటే, ప్యాసివైజ్లో ఉంటే ఆమెను నియమించారు లేదా ఆమె నియమించబడింది అని అర్థం వస్తుంది. ఇది యాక్టివైజ్లో ఉంది కాబట్టి ఆమె న్యాయమూర్తులను నియమించింది. ఇదే ప్యాసివైజ్లో ఉంటే, అంటే President Draupadi Murmu on Tuesday was appointed అని ఉంటే అలాంటి సందర్భంలో మనం ద్రౌపది ముర్ము నియమించబడింది లేదా ద్రౌపది ముర్మును నియమించారు అని అర్థం చేసుకోవాలి. అంటే మీకు అర్థం కావడానికి ఇలా ఒక ఎగ్జాంపుల్ ఇచ్చాను, అది మాత్రం మీరు గమనించాలి. జస్టిసెస్ న్యాయమూర్తులు ఎన్ కోటీశ్వర్ సింగ్ అండ్ మరియు జస్టిస్ న్యాయమూర్తి ఆర్ మహదేవన్లను నియమించారు. యాజ్ వలే supreme court judges, supreme court న్యాయమూర్తులుగా వీరిద్దరిని రాష్ట్రపతి ద్రౌపది ముర్ము నియమించారు. చూడండి, మీకు అర్థం కావడానికి ఇక్కడ రాశాను. సింపుల్ పాస్ట్ టెన్స్ యొక్క స్ట్రక్చర్ ఏంటంటే subject plus V2 plus object. President Draupadi Murmu అనే వ్యక్తి ఇక్కడ సబ్జెక్ట్, V2 అనేది అపాయింటెడ్, హిమ్ అనేది ఆబ్జెక్ట్. కాబట్టి ఇది సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉంది, అలాగే యాక్టివ్ వైజ్లో ఉంది. అలాగే President Draupadi Murmu was appointed, ఇది కూడా సింపుల్ పాస్ట్ టెన్స్, ఇది ప్యాసివ్ వైజ్లో ఉంది. దీని యొక్క స్ట్రక్చర్ ఏంటంటే object plus was or were plus V3. చూడండి, ఇక్కడ ఆబ్జెక్ట్ అనేటటువంటి వ్యక్తి ప్రెసిడెంట్ ద్రౌపది ముర్ము. ఇక్కడ వాజ్ కానీ వర్ కానీ రాయాలి. ఎందుకు వాజ్ రాసాం వర్ రాయలేదంటే ప్రెసిడెంట్ ద్రౌపది ముర్ము అనేటువంటి వ్యక్తి ఒకరే, సింగులర్ ఏకవచనం కాబట్టి వాజ్ రాసాం. అదే ఒకరికంటే ఎక్కువ ఉంటే ప్లూరల్ బహువచనం అవుతుంది. కాబట్టి President Draupadi Murmu was V3 appointed అంటే ఆమెను నియమించారు లేదా ఆమె నియమించబడింది. ఇలా మీరు అర్థం చేసుకుంటే మీకు క్లారిటీ అంటే స్పష్టత ఉంటుందని ఇక్కడ రాసి చూపించాం. మీరు ఈ స్ట్రక్చర్స్ అనేవి చాలా పర్ఫెక్ట్గా గుర్తుపెట్టుకుంటే మీరు ఈజీగా ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి అనువదించగలరు. అలాగే a 5 member Supreme Court collegium headed by Chief Justice of India DY Chandrachud had recommended their names in a resolution on July 11. చూడండి, a 5 member Supreme Court collegium. చూడండి, a 5 member Supreme Court, 5 members అనలేదు, గుర్తుపెట్టుకోవాలి. ఇక్కడ 5 మెంబర్స్ అనకుండా 5 మెంబర్ అన్నాం, ఎందుకంటే 5కి మరియు మెంబర్కి మధ్యన ఒక హైఫన్ ఉంది. అంటే రెండు నౌన్లను ఒక హైఫన్ కలిపితే అది కాంపౌండింగ్ యాడ్జెక్టివ్ అవుతుంది. A 5 member Supreme Court collegium అంటే ఐదుగురు సభ్యుల సుప్రీంకోర్టు కొలీజియం హెడెడ్. ఇక్కడ కొలీజియం పక్కన కామా ఉంది, మనం విచ్ అనే రిలేటివ్ ప్రొనౌన్ రాసుకోవచ్చు. చూడండి, which was headed by Chief Justice of India DY Chandrachud, comma ఉంది. చూడండి, కొలీజియం పక్కన కామా ఉంది, అలాగే డివై చంద్రచూడ్ పక్కన కామా ఉంది. Which was headed by. చూడండి, దేనికైతే భారత ప్రధాన న్యాయమూర్తి డివై చంద్రచూడ్ నేతృత్వం వహిస్తున్నారో అదే ఆ కొలీజియం అన్నప్పుడు మనం విచ్ అనే రిలేటివ్ ప్రొనౌన్ రాయాల్సి ఉంటుంది. A 5 member Supreme Court collegium which was headed by, headed అంటే నేతృత్వం వహిస్తుంది, బై చేత, చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియా భారతదేశ ప్రధాన న్యాయమూర్తి డివై చంద్రచూడ్. చూడండి, ఇక్కడ మళ్ళీ మనం దేనికి కనెక్ట్ చేయాలంటే a 5 member Supreme Court collegium had recommended. చూడండి, ఇలా చదవాలి. మామూలుగా కంటిన్యూగా చదివితే మీకు అర్థం కాదు. కామా నుంచి కొలీజియం పక్కన ఉన్న కామా నుంచి డివై చంద్రచూడ్ వరకు ఇందులో ఉన్నటువంటి సమాచారం అంతా కూడా కేవలం ఈ కలీజియానికి సంబంధించిందే. కాబట్టి మనం చదివేటప్పుడు a 5 member Supreme Court collegium had recommended అంటే సిఫారసు చేసింది. రికమెండెడ్ అంటే సిఫారసు చేసింది. ఇది పాస్ట్ పర్ఫెక్ట్ టెన్స్లో ఉంది. Had plus V3. Their names వారి యొక్క పేర్లు, ఇన్ ఏ రిజల్యూషన్ అంటే ప్రతిపాదనలో, ఒక ప్రతిపాదనలో, ఇన్ అంటే లో, ఏ రిజల్యూషన్, ఏ అనేది indefinite article, on July 11, July 11న ఒక ప్రతిపాదనలో వారి యొక్క పేర్లను ఈ కొలీజియం ప్రతిపాదించింది. ఇలా మీరు కనెక్ట్ చేసుకుంటూ చదవాలి. అలాగే the centre notified the two appointments that would return the top court to its full sanction strength of 34 judges. చూడండి, the centre అంటే కేంద్రం, నోటిఫైడ్ అంటే నోటిఫై చేసింది, నోట్ చేసుకుంది. టూ అపాయింట్మెంట్స్ అంటే రెండు నియామకాలను. That would return the top court to its full sanction strength of 34 judges. అంటే అత్యున్నత న్యాయస్థానం పూర్తిగా మంజూరైనటువంటి 34 మంది న్యాయమూర్తుల సంఖ్యకు తిరిగి వచ్చేలా రెండు నియామకాలను కేంద్రం నోటిఫై చేసింది. That would return the top court అంటే అత్యున్నత న్యాయస్థానానికి తిరిగి వచ్చేలా, వుడ్ రిటర్న్ అంటే తిరిగి రావడం, టు it's, it's అంటే దాని యొక్క, ఫుల్ శాంక్షన్ స్ట్రెంగ్త్ అంటే పూర్తిగా మంజూరైనటువంటి 34 మంది న్యాయమూర్తుల సంఖ్యకు. అలాగే Justice Singh is the first judge from Manipur which has witnessed traumatic months of ethnic violence to be appointed to the Supreme Court. చూడండి, Justice Singh is the first judge from Manipur. Manipur నుంచి మొట్టమొదటి న్యాయమూర్తి జస్టిస్ సింగ్. చూడండి, ఇక్కడ కామా ఉంది మణిపూర్ పక్కన, అలాగే వైలెన్స్ పక్కన కూడా కామా ఉంది. గమనించాలి చాలా జాగ్రత్తగా, మనం న్యూస్ పేపర్ ఎలా చదవాలో అర్థమవుతుంది. Which has witnessed traumatic months of ethnic violence. ఇక్కడ ఉండే కామా నుంచి ఇక్కడ ఉండే కామా వరకు ఇందులో ఉన్నటువంటి సమాచారం అంతా కూడా కేవలం మణిపూర్కి సంబంధించిందే. ఈ విచ్ అనేది relative pronoun. Which has witnessed traumatic months of ethnic violence అంటే ఏదైతే నెలల తరబడి జాతి హింసాత్మక ఘటనలను చూసిందో అదే మణిపూర్ అని చెప్పాల్సి వచ్చినప్పుడు ఇక్కడ విచ్ అనే రిలేటివ్ ప్రొనౌన్ రాయాల్సి ఉంటుంది. Which has witnessed అంటే అది చూసింది, traumatic months of violence అంటే నెలల తరబడి జాతి హింసాత్మక ఘటనలను చూసినటువంటి మణిపూర్. మళ్ళీ చదివేటప్పుడు ఎలా చదవాలంటే Justice Singh is the first judge from Manipur, తర్వాత దీన్ని కనెక్ట్ చేయాలి, Manipur to be appointed to the Supreme Court, సుప్రీంకోర్టులో నియమితులైన తొలి న్యాయమూర్తి. టు బి అపాయింటెడ్ అంటే నియమితులైనటువంటి, ఇది ప్యాసివైజ్లో ఉంది. టు the supreme court, సుప్రీంకోర్టుకు. నెలల తరబడి జాతి హింసాత్మక ఘటనలను చూసిన మణిపూర్ నుంచి సుప్రీంకోర్టులో నియమితులైనటువంటి తొలి న్యాయమూర్తి Justice Singh. Justice N Kotiswar Singh's appointment as a judge of the Supreme Court will provide representation to North East India and in particular he will be the first from Manipur to be appointed a judge of the Supreme Court, the Collegium had highlighted in its resolution. చూడండి, Justice N Kotiswar Singh's appointment అంటే న్యాయమూర్తి ఎన్ కోటీశ్వర్ సింగ్ యొక్క నియామకం, అపాయింట్మెంట్ అంటే నియామకం, యాజ్ ఏ జడ్జ్ అంటే న్యాయమూర్తిలా, న్యాయమూర్తి వలె, of the Supreme Court, Supreme Court న్యాయమూర్తిగా, will provide representation to North East India. Will provide అంటే కల్పిస్తుంది, రిప్రజెంటేషన్ అంటే ప్రాతినిధ్యం, టు నార్త్ ఈస్ట్ ఇండియా ఈశాన్య భారతదేశానికి ప్రాతినిధ్యం అందిస్తుందని, అండ్ మరియు ఇన్ పర్టికులర్ ముఖ్యంగా లేదా ప్రత్యేకంగా, he will be the first from Manipur to be appointed a judge of the Supreme Court. Manipur నుంచి సుప్రీంకోర్టుగా న్యాయమూర్తిగా నియమితులైనటువంటి మొదటి వ్యక్తి ఆయనేనని. He will be the first from Manipur అంటే అతనే మొట్టమొదటిగా మణిపూర్ నుంచి, టు బి అపాయింటెడ్ నియమితులైనటువంటి, a judge of the Supreme Court Supreme Court న్యాయమూర్తిగా నియమితులైనటువంటి మొదటి న్యాయమూర్తి అతను. The collegium had highlighted in its resolution. Collegium ఆ తీర్మానాన్ని దానిలో హైలైట్ చేసింది. రిజల్యూషన్ అంటే తీర్మానం, ఇన్ it's అంటే ఆ తీర్మానంలో కలీజియం హైలైట్ చేసింది. ఇలా ఒక్కొక్క ఆర్టికల్ని తీసుకొని మీరు ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి, తెలుగు నుంచి ఇంగ్లీష్లోకి ట్రాన్స్లేట్ చేస్తూ ఉంటే మీరు మంచి ఇంగ్లీష్ మాట్లాడతారు. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి.